చేసుకుంటున్నాం. ముఖ్యంగా అనంతపూర్ ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకటరామరెడ్డి గారు దాదాపుగా 800 కోట్లతో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎక్కడైనా అనంత వెంకటరామరెడ్డి నీ అభివృద్ధి 400 కోట్లతో ఇక్కడ బ్రిడ్జి సెంట్రల్ ప్రాజెక్ట్ నిర్మిస్తే అది నువ్వు అభివృద్ధి చేసినావని చెప్తున్నావు. పక్కింటి పిల్లానికి మన పేరు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అనంత వెంకటరామరెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. సెంట్రల్ ప్రాజెక్ట్ నిర్మించింటే దాన్ని నేనే నిర్మించానని చెప్తున్నావు. సిగ్గుందా అనంత వెంకటరామరెడ్డి నీకు? ఏదో చూడటానికి సోమవారం అని చెప్పి పాపం ఇక్కడున్న ఏదో వయసు అయిపోతా అని చెప్పి ఓట్లు వేస్తా అంటే నువ్వు చేస్తున్న పనులు ఎట్లాంటివి? 800 కోట్ల అభివృద్ధికి నువ్వు చర్చకు సిద్ధమా అని చెప్పి తెలియజేస్తున్నాం. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటే నువ్వు ఒకటే ఇంటికి పోయడా సిద్ధం అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఇప్పుడు మేమెంత సిద్ధం అంటే
42వ డివిజన్ 6వ రోడ్డులో ఉన్నటువంటి సోదర సోదరిమణులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, janasena కుటుంబ సభ్యులు, మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు విచ్చేసినటువంటి అనంతపురం శాసనసభ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మూడు పార్టీల నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మేమిద్దరు కూడా అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మణ్ అని చెప్పి నేను, దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారు శాసనసభ అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. మీ ఆశీర్వాదం ఇచ్చి మా ఇద్దరిని కూడా తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపించుకొని మన అనంతపురం యొక్క భవిష్యత్తే కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా మనం మార్చుకునేలాగా అందరూ ఐక్యమత్యంగా మీరందరూ కూడా ఓటు వేయించిందిగా మిమ్మల్ని కోరుకోవడానికి ఇక్కడ మీ ముందుకు రావడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టుగా అనంతపురం నగరంలో ఇప్పటికే చాలా సమస్యలు మనకి ఎదురవుతున్నాయి. ఈ యొక్క అనంతపురం నగరంలో గతంలో 5 సంవత్సరాల కాలం తెలుగుదేశం పార్టీ పరిపాలన మాత్రమే రోడ్లు కానీ కాలువలు కానీ లాంటి వీధి దీపాలను వేయడం జరిగింది తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని ప్రతి వార్డులో కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మేమిద్దరు కూడా ఒకటే మాట్లాడుకున్నాము, ఈ అనంతపురం నగరాన్ని ఖచ్చితంగా స్మార్ట్ సిటీగా తయారు చేయాలి. మొట్టమొదటిసారిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసి రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన అనంతపురం సిటీగా మార్చాలనే లక్ష్యంతో మేమిద్దరు కూడా మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. దయచేసి గమనించండి, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని అటు విద్యార్థులు, మహిళలు, రైతులు, ప్రతి ఒక్కరు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర పరిస్థితిని చూసిన తర్వాత ఈ రోజు ఎక్కడ తండోపతండాలుగా అంటే ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ముఖ్యంగా మహిళలు, యువకులు బయటకు వచ్చి వాళ్ళ సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ మేమందరూ కూడా ఎదురు చూస్తున్నాం, ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎప్పుడు తిరిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకున్నటువంటి లక్ష్యంతో అందరూ కూడా కలిసిమెలిసి వస్తుండడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్ర పరిపాలనలో కుంటిపడిపోయి ఈ రోజు భారతదేశంలోనే అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయేటువంటి రాష్ట్రంగా మిగిలిపోయింది. తిరిగి రాష్ట్రాన్ని మళ్ళీ మనం అగ్రస్థానం తీసుకురావాలంటే మన విజనరీ లీడర్ అయినటువంటి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒక్కసారి గమనించాల్సిన కోరుకుంటున్నాను. అదేవిధంగా మహిళలందరూ కూడా ఈరోజు పెద్దపీట వేసేటువంటి పార్టీగా ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అండదండలు అందిస్తూ వస్తా ఉంది. గతంలో డ్వాక్రా రుణాలు ఇచ్చి భారతదేశంలోనే అత్యధిక రుణాలు ఇచ్చేటువంటి రాష్ట్రంగా chandrababu నాయుడు గారి పేరు సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. తిరిగి మహిళల కోసం ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం తీసుకొచ్చి ఈ మహిళా శక్తి కార్యక్రమం ద్వారా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా నెలకు 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం తీసుకురాబోతున్నారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు 10th class వరకు చదివేటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకొస్తున్నారు. దాంతోపాటు మీరు చూసే ఉంటారు, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో 570 రూపాయల సిలిండర్ ఈరోజు దాదాపుగా 1300 రూపాయలు చేరుకుందంటే ఈ రాష్ట్రంలో నిత్యావసర ధరలు, అదేవిధంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ అన్ని కూడా విపరీతంగా పెంచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అందరూ కూడా ఒక కంటగింపుగా తయారైనటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని దింపాలంటే లక్ష్యంతో ఈరోజు కనిపిస్తున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా 3 సిలిండర్లు ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా యువకులు ప్రత్యేకంగా నారా lokesh గారు యువకుల పాదయాత్ర ద్వారా యువకుల పరిస్థితి చూసి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా అంటే పక్క రాష్ట్రాలకు వలస వెళ్లి చిన్న చిన్న సెక్యూరిటీ గాను, వాచ్మెన్ గాను పనిచేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్ననే చూశాను, మన అనంతపురం కాయగూరల మార్కెట్కి వెళ్తే ఒక అబ్బాయి ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ ఉన్నాడు. ఆ అబ్బాయి భుజం మీద మూటలు మోసుకొని అక్కడ పనిచేస్తానంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఉద్యోగాలు రాలేదని చెప్పేసి ఆ అబ్బాయి డైరెక్ట్ గా చెప్తున్నాడంటే ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ కూరగాయల మూట సంచి మీద వేసుకొని అక్కడ పనిచేస్తున్నాడు. కావాలంటే ఎవరైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు కావాలంటే అక్కడ. సో ఇలాంటి పరిస్థితులు వచ్చినట్టు రాష్ట్రంలో చదువుకున్న వారికి ఈరోజు ఉద్యోగం లభించే స్థాయి లేదు. కాబట్టి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకోసం మన chandrababu గారు మొట్టమొదటి సంతకం నేను మెగా డిఎస్సి మీదే పెడతాను ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పడం జరిగింది. కాబట్టి వేలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్ట్ అంటే ఏదైతే ఖాళీలు ఉన్నాయో అన్ని కూడా భర్తీ చేసి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పడమే కాకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చి, పరిశ్రమలు తీసుకొచ్చి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం చెప్పడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాలుగా అందరికీ సహాయ సహకారాలు అందించేటువంటి ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి మనమందరం ఒకటే లక్ష్యంగా భావించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క అరాచక పరిపాలన అంతమొందించే కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మహిళలు ప్రత్యేకంగా మీకు ఇస్తున్నటువంటి పెద్దపీట వేస్తున్నటువంటి ఈ స్కీమ్లని చూసిన తర్వాత ఖచ్చితంగా మీరందరూ కూడా chandrababu గారు ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు మీ మధ్యలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి ఈ వార్డు సోదర సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈరోజు మీ ముందుకి మన యువకుడు దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ వచ్చారు. ఆయన ఆల్రెడీ ఒక ఇండస్ట్రీస్ట్ గా ఉన్నారు, ఒక ఫార్మా కంపెనీ పెట్టారు. దాదాపు 500 మందికి ఈ రోజు నెల నెల ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉన్నాడు. కాబట్టి అతను అలాంటి వాళ్ళని గెలిపించుకుంటే ఇంకా కొన్ని వేల ఉద్యోగాలు సృష్టించి ఇంకా పరిశ్రమలు తీసుకొచ్చి మన ప్రాంతానికి యువతి యువకులకి న్యాయం చేసేటువంటి బాధ్యత తీసుకుంటాడు. అదేవిధంగా ఎక్కడ అక్రమ అవినీతి అలాంటి పేరు లేనటువంటి వ్యక్తి కాబట్టి ఒక మంచి వ్యక్తి, మంచి ఒక స్నేహశీలి, తప్పకుండా మన ప్రాంతానికి ఒక ఆదర్శవంతమైనటువంటి మనిషిగా మన ఎమ్మెల్యేగా మీ ముందుకు రాబోతున్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే తప్పకుండా అనంతపురం నగరం కూడా బాగుపడుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై chandrababu నాయుడు, జై పవన్, జై బాలయ్య.
ఈ అనంత వెంకట్రామరెడ్డి 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏదైనా ఉంది అని అంటే జీరో. కేవలం దోచుకోవడం దాచుకోవడానికే ఈ అనంత వెంకట్రామరెడ్డి అనంతపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నాడు. ఈయన ఈ రోజు మా ప్రసాద్ అన్న మీద ట్రోల్ చేయిస్తున్నాడు. అనంత వెంకట్రామరెడ్డికి మేము ఒకటే అడుగుతున్నాం, ఏం చేశావయ్యా నువ్వు ఈ 5 సంవత్సరాలు? మా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఇంకా అధికారంలోకి రాగానే ఐకాన్ సిటీగా మారుస్తా అనంతపురం అర్బన్ ని మాటిస్తున్నాడు. నువ్వు ఏం చేసావు? ఏ నా సామాజిక వర్గానికి న్యాయం చేసావు? మహిళలకు చేసావా? యువతకు చేసావా? రైతులకు చేసావా? మైనార్టీలకు చేసావా? ఎస్టీ ఎస్సీ బీసీల మీద కేసులు పెట్టిన ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మనం గెలిపించుకుంటే ఈ 5 సంవత్సరాలు ఎన్ని అరాచకాలు చూసినామో దానికి మించి రాష్ట్రాన్ని అమ్మేస్తారు. ఈ jagan కి నమ్మి ఓటేస్తే మన భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది. ఈ రోజు మన పిల్లలు స్కూల్కి వెళ్తే మీ రాజధాని ఏది అంటే చెప్పలేని పరిస్థితిలో మన పిల్లలు ఉన్నారు. ఇంత దౌర్భాగ్య స్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి. పోలవరం వల్ల ఎంతో మంది రైతులకు పట్టుసీమ నుంచి త్రాగునీరు సాగునీరు రాకుండా చేసిన ఈ jagan కి ఓటేస్తారా? chandrababu నాయుడు గారు కేర్ ఆఫ్ అభివృద్ధి. ఈ రోజు పెనకొండలో కియా సంస్థ వల్ల ఎంతో మంది యువత ఉపాధి పొందుతున్నారు. రైతులకు కానీ మైనార్టీలకు కానీ మహిళలకు కానీ ఎన్నో రకాలుగా చేయూతను అందించింది మన chandrababu నాయుడు గారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మీ ఓటు రాష్ట్ర భవిష్యత్తుని మారుస్తుంది. మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకి వేసి వేయించి అత్యధిక మెజార్టీతో దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిని, అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించాలని ప్రార్థన. జై తెలుగుదేశం.
ఇప్పుడు ఈరోజు 42వ డివిజన్లో తెలుగుదేశం, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారి ప్రచార కార్యక్రమానికి పెద్ద ఎత్తున నీరాజనాలు పలుకుతున్న మహిళలకు, వీర మహిళలకు, జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక తెలుగుదేశం పార్టీ తరఫున వందనం, అభివందనం. ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు.
ఈరోజు
నా జెండాలు తీయండి అన్న.
ఎన్డీఏ కూటమి అభ్యర్థులు భాగంగా 42వ డివిజన్ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి ఆహ్వానించిన 42వ డివిజన్ సోదరి సంగా తేజస్విని గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, janasena కుటుంబ సభ్యులకు, బీజేపీ డివిజన్ సభ్యులకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంత ఘన స్వాగతం పలికిన 42వ డివిజన్ ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, 42వ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి సోదరు తెలియజేయడం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఉండే సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ అసలు వెలగట్లేదన్నా, అలాగే డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదు, రోడ్ల మీద వారుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత 5 ఏళ్ల కాలంలో ఒక్క డెవలప్మెంట్ కానీ ఇక్కడ జరగలేదు. ఎమ్మెల్యే ఎప్పుడు కనీసం పర్యటించిన దాఖలాలు లేవని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఈ వార్డులో ఉండే సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పేసి సోదరికి మాటిస్తున్నాను. అలాగే మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మద్యపాన నిషేధం చేయకపోగా దాంతో రెవెన్యూ పెంచుకొని ఈరోజు మామూలుగా అన్ని వ్యవస్థలు డిజిటలైజేషన్ చేశారు. కానీ మద్యపానం అమ్మకాలు మాత్రం క్యాష్ ఉంటానే, క్యాష్ డబ్బులు ఇస్తానే మద్యం అమ్ముతున్నారు. ఆ డబ్బులు మొత్తం తీసుకొని వాళ్ళ ఖాతాల్లోకి వేసుకుంటున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై తెలుగుదేశం, జై janasena, జై బీజేపీ.